Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఈరోజు వీడియోలోకి పోదాం. మా యూట్యూబ్ ఫ్యామిలీ కామెంట్ చెప్పినారు. ఏమని చెప్పినారంటే, అక్క ఈసారి పెద్ద బుట్ట చూపించండి 2 కట్టలది బేసిక్ వైర్తో అని చెప్పినారు కామెంటు. అందుకే ఈసారి 2 కట్టల బేసిక్ వైరుతో పెద్ద బుట్ట అల్లుతున్నాను. క్యాలర్ బ్యాగుకి కరెక్ట్గా సరిపోతుంది ఈ బుట్ట అనేది. బుట్ట అల్లడం రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం గ్యారెంటీగా వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ ముందుకు వస్తాయి పెడితేనే వెంటనే. ఇప్పుడు ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట నుంచి ఒక వైర్ తీసుకుంటున్నాను. దానికోసం టేప్ కావాలి. ఇప్పుడు టేప్ తీసుకొని వైర్ తీసుకోవాలి. ఈ టేప్ మొత్తము మీటర్న్నర ఉంది. మీటర్న్నర తీసుకున్నాను వైరు. ఇప్పుడు మీటర్న్నర కొలుచుకొని మళ్ళీ మీటర్ వరకు తీసుకోవాలి. మొత్తము 2.5 మీటర్లు తీసుకున్నాను పింక్ కలర్ వైర్ వచ్చేసి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా తీసుకోవాలి. 2.5 మీటర్ వైర్ తీసుకోవాలి. తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం వైర్ మొత్తం వచ్చేసి 2.5 మీటర్లు ఉంది ఇది. ఇలానే అన్ని పీసులు కట్ చేసుకోవాలి. ఇలా వైర్లు చిన్నగా తీసుకోవాలి, లేకుంటే చిక్కు పడుతుంది కట్ట అనేది మనకి. అన్ని పీసులు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను 2.5 మీటర్ కొలుచుకొని అన్ని పీసులు కట్ చేసుకున్నాను. ఇవి ఎన్ని పీసులు ఉన్నాయో చెప్తాను. ఈ పీసులు వచ్చేసి 20 పీసులు ఉన్నాయి. ఇప్పుడు ఎలా అల్లాలో చూపిస్తాను.
సరి సమానంగా చేసుకొని వైర్ అనేది ఈ సైడ్ మీటరు ఆ సైడ్ మీటర్న్నర పోతుంది, మధ్యలో తీసుకోవాలి. ఇది బేసిక్ వైరు ముడి వేసుకుంటున్నాను. ఇది సపరేట్ వైర్. ఇది ఆ వైర్ ఎంత ఉందో ఈ వైర్ కానీ అంతే తీసుకొని బేసిక్ వైర్ అనేది కట్ చేయకూడదు. ఇప్పుడు ఇలా కొలుచుకొని మధ్యలో పెట్టుకోవాలి. ఆ వైర్ ఎంత ఉందో అంత పెట్టుకొని నాటు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టుకొని నాటు వేసుకోవాలి. ఒక టిప్పు చెప్తాను. దోసకాయలు అనేవి మనకి వాడిపోతాయి కదా, కొన్ని రోజులు కానీ రావు. అవి కూల్ వాటర్లో కొద్దిసేపు పెడితే మళ్ళీ తాజాగా అవుతాయి. ఈ టిప్పు నచ్చితే కామెంట్ చేయండి. ఇలా మధ్యలో నాటు వేసుకోవాలి. ఈ సైడ్ బేసిక్ వైర్ వచ్చింది. ఇట్లానే చక్కగా మొత్తం వచ్చేస్తుంది వైర్ అనేది, మధ్యలో వస్తుంది బేసిక్ వైరు. ఇలా బేసిక్ వైర్ అనేది ఇలా మడుచుకొని నాటు వేసుకోవాలి. రెండు సైడ్ల సరి సమానం రావాలి మనకి వైర్ అనేది. మేము కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా పీసులు, ఆ పీసులు ఒక్కొక్కటి తీసుకొని నాటు వేసుకుంటా రావాలి.
బాధపడ్డావు కదా నాన్న, అదే ఫోన్ చేసి మాట్లాడింది కదా, ఇప్పుడు హ్యాపీ కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, కేక్ కట్ చేయి.
ఇలా ఒక్కొక్కటి వైర్ తీసుకొని మధ్యలో పట్టుకొని నాటు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా అన్ని నాట్లు వేసుకుంటా రావాలి. మీకు బాగా అర్థం అవ్వాలని నేను స్లోగా పెట్టాను వీడియో. మనకి వైర్ అనేవి జాయిన్ చేయడానికి వచ్చేస్తే బుట్ట అల్లడం తొందరగా వస్తుంది. అదొకటి చూసుకుంటే బుట్ట ఈజీగా అల్లొచ్చు.
చూడండి, నేను ఒక్కొక్క వైర్ తీసుకుంటున్నాను.
నేనే తెచ్చాను అత్తయ్య. నీతో పాటు ఎవరు వచ్చారు కేక్ తేవడానికి?
అలానే మొత్తం అల్లుకుంటూ రావాలి. ఇలానే లైన్గా వచ్చేస్తుంది మనకి. ఇలానే నాటు వేసుకుంటూ జాయింట్ వేసుకుంటూ రావాలి వైర్లు మొత్తము. ఒక్కొక్క వైర్ తీసుకున్న మధ్యలో పెట్టుకోవాలి. ఆ బేసిక్ వైర్లో ఇలా నాటు వేసుకుంటూ రావాలి.
లేదు కలపలేదు అని నువ్వు చెప్తే నీ మాట మేము నమ్ముతామా ఏమిటి? నీ బ్రతుకు
అన్ని వైర్లు మనకి జాయింట్ అవుతున్నాయి ఇప్పుడు.
ఖచ్చితంగా ఈ కేక్లో ఏదో విషం కలిపి ఉంటావు.
చూడండి, అన్ని వైర్లు మనకి జాయింట్ అయిపోయినాయి. మనం 20 పీసులు తీసుకున్నాం కదా, బేసిక్ వైర్ అనేది సపరేట్గా తీసుకున్నాము. ఇలా చూసుకొని మొత్తం అయిపోయినాక కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటి జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అడుగు ఎలా పెంచుకోవాలో చూసేద్దాం పార్ట్ 2లో. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ కలుద్దాం. Bye friends.